Hi hello everybody, welcome back to our channel. చూడండి, ఈరోజు మన గార్డెన్లో ఇంకా రెండు మొక్కలు ఉండిపోయినాయి కదా. మర్మము రెండు రకాల మొక్కలు ఉన్నాయి. ఆ రెండు రకాల మొక్కలు అయితే కుండీల్లో వేసుకుంటున్నాను నేను. పెద్ద కుండీ చూశాను, కానీ పెద్ద కుండీ అయితే నాకు దొరకలేదు. చిన్న ఆల్రెడీ ఉన్నాయి కదా అని చెప్పి అందులో వేస్తున్నాను అనమాట. చూడండి, ఇవేమో purple colour, green colour. Already మట్టిలో మొక్కలు ఇవి. నేనేం చేశానంటే వాటిని తీసేసి, పువ్వులు ఉండవు ఏముండవు, జస్ట్ అందం కోసమే కదా అని చెప్పి నేను వాటిని తీసేసి వాటర్లో పెట్టా. పాడైపోతున్నాయి. మట్టిలో అవుతుంటే చాలా బాగున్నాయి అన్నమాట. చాలా బాగుంటున్నాయి మట్టిలో అయితే. అందుకని చెప్పేసి మళ్ళీ వాటర్లో పాడైపోతున్నాయి అని చెప్పి మళ్ళీ వాటర్లో అయితే వేస్తున్నాను నేను. వాటర్లో తీసేసి మట్టిలో వేసేస్తున్నాను నేను ఇంక వీటిని. ఎందుకంటే ఆల్రెడీ మన దగ్గర పాత మట్టి ఉంది, బట్ ఆ పాత మట్టిలో ఈ మొక్కలను అయితే వేస్తున్నాను. చాలా బాగా వస్తున్నాయి, చాలా అందంగా ఉన్నాయి. పైన గ్రీన్ కలరు, కింద పర్పుల్ కలర్ చూడండి ఎంత బాగుందో కదా. ఎండలో పెట్టి మట్టిలో వేస్తుంటే ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. కానీ నాకు వాటర్లో పెట్టినప్పుడు కలర్ మొత్తం డల్ అయిపోయింది, నచ్చలేదు. అందుకని చెప్పేసి ఆ పాత మట్టిని తీసేసి, ఈ మట్టి ఎక్కడి నుంచి వచ్చింది అంటే మనము కుండీల్లో పుదీనా పెట్టాం కదా, పుదీనా కొత్తిమీర అవి తీసేసాను అనమాట. అవి తీసేస్తే 3 మొక్కలకైతే వచ్చింది. చూడండి, ఇదే కాకుండా మళ్ళీ ఇప్పుడైతే జనవరి ఫిబ్రవరి నెలలో వేసుకుందాం మొక్కలు. ఆ మొక్కలకి చూపిస్తున్నాను చూడండి. హాయ్, ఇది చూడండి, గోడకి మేకు ఉంది కదా, ఇక్కడ మేకు ఏంటి చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? రండి, ఇక్కడ ఒక మేకు ఉంది. అలాగే ఇక్కడ ఒక చిన్న మేకు అయితే కొట్టారు. మనం దీనికైతే ఒక తాడుని దారం కట్టుకుని ఒకటైతే ఏర్పాటు చేసుకుందాము. ఎందుకంటే నేను పాదు వేద్దాం అనుకుంటున్నాను. మనం పాదు వేసుకోవాలనుకుంటే అవసరం పడుతుంది కదా. పాదు పెట్టడానికి అది తీగ కావాలి. తీగ కావాలంటే చాలా ఏర్పాట్లు చేయాల్సి వస్తుంది. కానీ మనకి అంత ఏర్పాటు చేసే ఇది లేదు. <laughs> ఎందుకో నాకు చిన్న ఐడియా అనిపించింది, గోడ కట్టిన మేకని దీనికి తీగ కడితే బాగుంటుంది కదా, ఇటు సైడ్ ఎవ్వరు తిరగరు కదా, దీనికైతే చుట్టి తీగ కడదాము అని చెప్పేసి అనుకున్నాను. ఈ తీగ కూడా నేను కొన్నది కాదండి, అది తీగ దారమే కాదు అసలు. ఏంటంటే గాలిపటం ఎగరేసుకుంటే నా టెర్రస్ మీద నా గార్డెన్లోకి వచ్చేసి పడిపోయింది. అది తీగని ఒక 2 పేటలు అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి కట్టాను అనమాట. ఇటు సైడ్ కూడా ఇక్కడ ఈ కర్ర అదే ఇవి ఉన్నాయి, బోట్స్ ఉన్నాయి. ఈ బోట్స్కి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అయితే నేను కట్టాను. ఈ ఐరన్ ఉన్నాయి కదా, ఐరన్ ఒకటి ఇక్కడ ఒక బోట్ పెట్టారు. ఈ చిన్న మేకకైతే నేను చుట్టాను అనమాట. దీనికొకటి దానికొకటి చుట్టి 2 పాదులకు వస్తుంది కదా మనకి. అటువైపు ఒక పాదు పెట్టుకోవచ్చు, ఇటువైపు ఒక పాదు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇప్పుడు జనవరి ఫిబ్రవరి సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం అయితే చాలా ఇప్పుడు సీజన్లో చాలా మొక్కలు వేసుకోవచ్చు కదా అన్న విధంగా నేనైతే కట్టాను ఫ్రెండ్స్. ఓకే అండి, నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే ఏ విత్తనాలు వేసుకోవాలో ఆ విత్తనాలన్నీ మీకైతే చూపిస్తాను. అంతవరకు సెలవు, బాయ్.